హాయ్ అండి అందరికీ. ఇట్లా చల్లగుట్ట సాయంత్రం బయటికి వెళ్ళినాము, రోడ్ అవతలకి బిర్యానీ వాసన మస్తు వచ్చింది. ఇక నేనుంటానా, లోపలికి వెళ్ళిపోయి మంచిగా బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా. ఇక్కడ హైలైట్ ఏంటిదంటే ఇక్కడ ఒక వాటర్ జగ్గున్నది చూడండి, మస్తున్నది. దాన్ని ఎత్తుకొచ్చుకుందాం అనుకున్నా కానీ తంతారేమో అని సైలెంట్గా ఉన్నా. అది ఇదే చూడుర్రి, మస్తున్నది కదా స్టీల్ది. ఏందో మనకు ఎన్నున్నా ఎప్పుడు మంది మీదనే ఉంటుంది. ఊరందరిది ఒకదారి అయితే ఉలిపి కట్టది ఒకదారి అన్నారు పెద్దోళ్ళు. ఎందుకంటే చూడండి, నేనేమో బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే నాకు ఆమ్లెట్ చేయరా అన్నట్టు ఆమ్లెట్ ఆర్డర్ చేసుకున్నాడు మావోడు. అట్లుంటుంది మరి మావోనితోని. బిర్యానీతో పాటు చల్లని మజ్జిగిస్తారు కదా, అదైతే నేను తప్పకుండా తాగుతా. బిర్యానీ తిన్నాక అది తాగకపోతే కడుపులో తేడా కొడుతుంది నాకైతే. ఇంతకు ఈ లొకేషన్ ఎక్కడో మంచిర్యాల వాళ్ళైతే ఒక్క కామెంట్ చేయండి. పోతా పోతా ఉంటే ఒక స్వీట్ షాప్ దగ్గర ఆగినాము. అక్కడైతే స్వీట్స్ కన్నా మంచిగా టెడ్డీ బేర్స్ కనిపించినాయి. నేనైతే వాటితోనే ఆడుకుంటున్నా. మా వాడైతే కలాకండ్ స్వీట్ తీసుకొని మేమైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. ఇక్కడ చూసిండ్రా, టుడే స్పెషల్ జున్ను దొరుకును అని అయితే ఉంది బోర్డు. దాన్ని చూసి లోపలికి వెళ్ళిన, కానీ ఆ బొమ్మల్ని చూసి మర్చిపోయి ఆ బొమ్మల్ని చూసుకుంటే బయటకు వచ్చేసిన. స్వీట్ బాక్స్తో పాటు జున్ను అయితే తీసుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.